నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేను నా మిర్యాలగూడ అనే కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం నియోజకవర్గ వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటాలని లక్ష్య సాధనలో తమ వంతుగా 25,000 మొక్కలు నాటుతామని హామీ ఇచ్చిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక కీర్తి రైస్ఇండస్ట్రీలో MLA Battula Laxma Reddy, municipal chairman Tirunagar భార్గవులు కలిసి విస్తృతంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకుపచ్చ మిర్యాలగూడ ఆవిష్కరణలో అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఏటా పెరుగుతున్న భూతాపాన్ని తగ్గించడానికి మొక్కలు నాటడం తప్ప మరో మార్గం లేదన్నారు. ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటి వాతావరణ సమతుల్యాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, Miryalaguda rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ చౌదరి, కీర్తి రైస్ ఇండస్ట్రీ యాజమాన్యం రేపాల అంతయ్య, రేపాల పురుషోత్తం, చీదెల్ల చంద్రశేఖర్, శ్రీపతి రవికుమార్, రైస్ మిల్లర్లు బండారు కుష్లయ్య, పైడిమరి సురేష్, గుడిపాటి నవీన్, మాషెట్టి శ్రీనివాస్, పందిరి రవికుమార్, గూడూరు రామలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ నేల మురిసేలా నాటాలి చెట్లు, హరిత తెలంగాణను చూసి హర్షించేటట్లు.
ఈ నేల మురిసేలా నాటాలి చెట్లు, హరిత తెలంగాణను చూసి హర్షించేటట్లు.
పచ్చని చెట్లే ప్రగతికి మెట్లు కాదా ఆలోచించు, మానులేనిదే మనుగడున్నదా ఈ జగతిని ఊహించు.
పచ్చని చెట్లే ప్రగతికి మెట్లు కాదా ఆలోచించు, మానులేనిదే మనుగడున్నదా ఈ జగతిని ఊహించు.
పీల్చే గాలి కాల్చే కట్టే నిన్ను కాపాడే ప్రకృతి, కల్పవృక్షమై కాంతులు పంచే శక్తే చెట్టు. ఈ నేల అరరరరరే.
ఈ నేల మురిసేలా నాటాలి చెట్లు, హరిత తెలంగాణను చూసి హర్షించేటట్లు.
ఆకుపచ్చని తెలంగాణకు అందరమొక్కటై,
అందరమొక్కటై,
చేయి చేయిని కలిపి ప్రతిజ్ఞ చేద్దాము.
ప్రతిజ్ఞ చేద్దాము.
ప్రతి ఒక్కరము మొక్కలు నాటే పండగ చేద్దాము.
పండగ చేద్దాము.
హరిత తెలంగాణకు మనము బాటలు వేద్దాము.
బాటలు వేద్దాము.
పట్టు జై కొట్టు, పచ్చని మొక్కలు నువ్వు పెట్టు, ప్రకృతి మురిసేటట్టు దండుగా వానలు కురిసేటట్టు.
ఈ నేల మురిసేలా నాటాలి చెట్టు, హరిత తెలంగాణను చూసి.
భూమి సభ్యులు, అవార్డు మా పిల్లలు అందరితో అందరూ కూడా చాలా పిలిచిన వెంటనే చాలా చక్కగా వచ్చి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం చేశారు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమం ఎన్నో మన విధంగా చేయాలని కోరుకుంటూ అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని దాదాపుగా మనం ఒక నెల రోజుల సంది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రైస్ ఇండస్ట్రీస్ మొత్తం మిర్యాలగూడలో దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా మన గౌరవ శాసనసభ్యులు వారి పిలుపు మేరకు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఎంతో దిగ్విజయంగా దాదాపుగా 25,000 మొక్కలు మా వంతుగా ఈ పర్యావరణ పరిరక్షణ చేపట్టాలని, వాతావరణ కాలుష్యం లేకుండా చూడాలని చెప్పని మాకు వారు సూచన చేస్తూ మరి అలాగే ఎంతో ఉత్సాహపరుస్తూ మరి ఈ వనమహోత్సవ కార్యక్రమంలో దాదాపు ఇప్పుడు 9వ అనుకుంటే ఇది మిగతా వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా చేస్తూ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరికీ స్ఫూర్తిగా ఉండాలనే దాని మీద ఈ కార్యక్రమాలు కొన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీన్ని అట్నే పట్టణ ప్రజలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఇంటికి కూడా ఒక మొక్కను నాటినట్లయితే చాలా చక్కటి వాతావరణం మనకు ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ మంచిగా ఉంటుంది. కానీ ఎవరైనా సరే ఎక్కడున్నా తమ వంతుగా ఇంటికి కనీసం ఇంట్లో నాలుగు ఉంటే నాలుగు నాటు, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు నాటినట్లయితే మంచిగా ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ
వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించాం. ఇందులో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు మన బత్తుల లక్ష్మారెడ్డి గారు. మనకు టెంపరేచర్ ఉన్న విషయంలో అందరం చూస్తున్నాము. ఇంకా మన ఎమ్మెల్యే గారు కానీ అందరూ చెప్తున్నారు, మనకు పవర్ ప్లాంట్ అయిన తర్వాత ఆల్రెడీ 43, 45 రీచ్ అయ్యాము, ఇంకా 47, 48 పోతే మన పరిస్థితి ఏంటి అని ఆలోచన చేసేవారు చెప్పి చాలాసార్లు చెప్పారు. దానికి మనం కూడా తప్పకుండా పరిశీలన చేయాలి. ఎందుకంటే రైస్ ఇండస్ట్రీలో మెజారిటీ పర్సెంట్ పార్ట్నర్స్ కూడా 60 రీచ్ అయ్యారు. 60 రీచ్ అయితే రెండు చూసుకోవాలి, వ్యాపారం చూసుకోవాలి, ఆరోగ్యం చూసుకోవాలి, రెండు చూసుకోవాలి. కాబట్టి తప్పకుండా మన చేతుల్లో పని మనం చేద్దాం. తప్పకుండా వేరే వేరే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా సరే ఈ చెట్టు నాటే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేసి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన సొంత ప్లేస్ ఉన్నా సరే, రైస్ మిల్లు ఉన్నా సరే, మన ఇల్లు ఉన్నా సరే, మన బంధువులు ఉన్నా సరే, వేరే వాళ్ళు ఉన్నా సరే అవసరం వస్తే ఆ ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టిన చెట్టు పెట్టిద్దాం.
ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలైనా సాంఘిక సోషల్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా రైస్ మిల్లర్స్ ఉండేది. కానీ ఎవరికి తెలియకపోయేది మనం చేస్తున్న విషయం. ఏమైనా దేవాలయాలకే చేస్తారనే దాని నుంచి ఎమ్మెల్యే గారి సూచన మేరకు మనందరం కూడా ఇవాళ ఈ మంచి కార్యక్రమం చేపట్టడం, మన మిర్యాలగూడ ప్రాంతంలో పుట్టి పెరిగిన మనం మిర్యాలగూడ క్షేమంగా ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే నిన్న మొన్న మన సోషల్ మీడియాలో చూస్తున్నాం, వాతావరణం ఇది ఎండాకాలమా వానాకాలమా అట్లా ఉంది పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో మనం ఆర్థికంగా కూడా బలంగా ఉండే వాళ్ళం కాబట్టి ఈ చెట్లు నాటే కార్యక్రమం మన రైస్ మిల్లులోనే కాకుండా బయట ఎక్కడ అవకాశం ఉన్నా మనం ఉండే ఇండ్ల దగ్గర కూడా మీరు ముందుకొచ్చి నాటాలని చెప్పి సందర్భంగా అందరినీ కోరుకుంటూ.
ఇట్లా కార్యక్రమాలకి అందరూ బయటికి రావాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగా మిల్లర్స్ అందరూ ఈ రకంగా సంతోషంగా పొద్దున్నే వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం అని తెలియపరిచి ఇలాంటి సంతోష వాతావరణాన్ని తీసుకురావడం కోసమే నా యొక్క ముఖ్య ఉద్దేశంగా చేసుకుంటూ అందులో భాగస్వాములు మీరు అందరూ కావాలా. మిల్లర్స్ అసోసియేషన్ అంటేనే మిర్యాలగూడకి ఒక గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి మీరందరూ కరెక్ట్గా ఉంటే మిగతా ప్రజలకు కూడా కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, మిగతా కూడా ఆ ప్రతిఫలాలు అందాలనే ఉద్దేశంతోనే మీ అందరినీ ఏకతాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాంను చేసుకుంటూ మీ అందరినీ మమేకం చేసుకుంటూ మీ అందరి కలయిక చేసుకుంటూ ఒక నిర్దిష్టమైన వాతావరణం ఏర్పడాలా. ఆ చెట్టు ఎలా పెరిగి ప్రతిఫలాలు అందిస్తాయో మన మిల్లర్స్ కూడా అలాగే ఐకమత్యంతో ఉండి ప్రతిఫలాలు అందిస్తారనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన. మనకు ఆల్రెడీ ఎండాకాలంలోనే 43, 44, 45 డిగ్రీలు ఎండాకాలం తగ్గుతుంది. అతి త్వరలో ఒక 6-7 నెలల్లో పవర్ ప్లాంట్ స్టార్ట్ అవుతుంది. దాని యొక్క 2-3 డిగ్రీ సెల్సియస్ కూడా మనకు పడుతుంది కాబట్టి దగ్గర దగ్గర 50 అబోవ్ దాటుతున్నాం కాబట్టి దయచేసి మనం ఈ చెట్లన్నీ నాటి మన ఈ వాతావరణాన్ని రాబోయే భవిష్యత్తు కాలానికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాం. మనం రేపు వచ్చే ఒక 2 నెలల్లో ప్యాడీ వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని, అలాగే మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఒక చిన్న విన్నపం, ఈలోపే మిల్లర్స్ అందరూ కూర్చోబెట్టి ఆ రోజు కనుక మిల్లర్స్ ఎవరు తాళం వేసినా కానీ ఒప్పుకునే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళని ముందునే మీరు అలర్ట్ చేసి మన అన్ని మిల్లులు అందరం కలిసిమెలిసి పనిచేస్తేనే ఆ విపత్తుని ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది.
టేబుల్ మీద బొమ్మ ఇట్లా టేబుల్ మీద పెట్టు బొమ్మ.
కాబట్టి రైతులు ఎట్లానో మిల్లర్స్ కూడా మాకు రెండు కళ్ళు కాబట్టి మీ ఇద్దరిని సమన్వయం చేసి మేము ముందుకు తీసుకుపోవాలని కాబట్టి దయచేసి అటు రైతులు కానీ ఇటు మిల్లర్స్ కానీ మనందరం కలిసిమెలిసి పనిచేసి మిర్యాలగూడలో ఎలాంటి అపోహలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేవు అనే వాతావరణం మనం తీసుకుపోవాలా. ఎలాంటి రాజకీయ పరిణామాలు తీసుకురాకుండా మనందరం ఒకటే విధంగా పనిచేయాలనేదే నా కోరిక.